దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. మార్చి 25. రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును. ద్వితీయోపదేశకాండము 29:29, మత్తయి 23:13, 15 నుండి 23 వచనములో రాయబడిన విధముగా దేవాలయంలో జరిగిన సంగతులన్నింటినీ చూచి యేసు ప్రభు బేతనియలోని తన స్నేహితులతో పంచుకొనెను. ఆ రాత్రి యేసు ప్రభు దుఃఖముతో నిండిన హృదయముతో బేతనియకు తిరిగి వచ్చుట నేను ఊహించగలను. దేవాలయము నుండి కొరడాతో వారిని తరిమివేయక మునుపు ఆ రహస్యము తన స్నేహితులతో పంచుకొనెను. మనం ప్రభువైన యేసుక్రీస్తుతో జతపని వారమైనప్పుడు ఆయన ఇతరులకు మరుగుపరిచిన అనేక రహస్యములను మనకు బయలుపరచును. మనం ఆత్మీయముగా ఎదుగుచున్నప్పుడు అనేక సంగతులు మనకు ముందుగానే బయలుపరచబడును. రానున్న కరువులు, భూకంపములు మొదలైన వాటిని గూర్చి ప్రభువు తన ప్రవక్తల ద్వారా ముందుగానే మనల్ని హెచ్చరించెను. రానున్న తీర్పు కొరకు తన ప్రజలను సిద్ధపరచు ఆధిక్యత మనకు అనుగ్రహించబడి ఉన్నది. ఆ రీతిగా మనం దేవుని హృదయములోని రహస్యములను కనుగొందుము. తన జతపని వారితో తన హృదయములోనున్న రహస్యములను, భారములను, వేదనను పంచుకొనుట ఐదవసారి బేతనియకు వెళ్ళుటలో ప్రభు ఉద్దేశమై ఉన్నది. Praise Lord.